యేసయ్యా, మా ఇంటికి రావా?
ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనం నేను చదువుతున్నాను. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీ సంఘానికి చెబుతున్నాడు, మీ అపరాధముల చేతను మీ పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన క్రీస్తుతో కూడా బ్రతికించెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇట్లాగే ఒక సేవకుడు మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు దేవుని వాక్యాన్ని బోధిస్తూ అక్కడ చెప్పినటువంటి మాట ఏమని చెప్పాడంటే, సోదరి సహోదరులారా, పాప భారం ఎంతో భారమైంది, ఆ బరువు వదిలించుకోండి అని బోధకుడు బోధిస్తుండగా ఏమంటున్నాడు అంటే, పాప భారం ఎంతో బరువైంది, ఆ బరువు మీరు వదిలించుకోండి అంటే అట్లా బోధిస్తుంటే అక్కడ ఉన్నటువంటి యవనస్తుడు ఆ సేవకుడితో అంటున్నాడు, పాపం భారం బరువేదో అంటున్నారు, ఆ పాప భారం బరువు ఎంత ఉంటుంది ఏంటి, ఒక 100 కిలోలు ఉంటుందా అని హేళనగా ఆ సేవకుడు మాట్లాడుతుంటే ఒక యువకుడు యవనస్తుడు హేళనగా మాట్లాడాడంట. అయితే ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, అందుకే ఆ బోధకుడు ఏమన్నాడంటే, బాబు, ఒక శవం మీద 100 కిలోల బరువు ఉంచితే ఆ శరీరానికి బరువు తెలుస్తుందా అన్నాడంట. అనగానే యవనస్తుడే తెలీదు అన్నాడంట. అట్లాగే ఆ శవం మీద ఒక టన్ను బరువు ఉంచితే తెలుస్తుందా అంటే తెలీదు అన్నాడంట యవనస్తుడు. అట్లాగే మనం అపరాధముల చేత పాపము చేత మనము చచ్చిన వారై ఉండగా మన పాపమేదో భారమేదో ఎలా తెలుస్తుంది? నీవు యేసుక్రీస్తు ప్రభువులోకి వెళ్ళి నీవు ఆయన మాటకు నువ్వు లోబడి రక్షణ మారుమనసు బాప్తీసం పొందితే జీవం నీలోకి వచ్చినప్పుడు నీ పాప భారం ఏంటో నీకు తెలుస్తుంది అని చెప్పాడంట. హల్లెలూయా. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, చచ్చిన వారికి ఏం తెలుస్తుంది? దేవుడు మొట్టమొదటి నరుడైనటువంటి ఆదాముకే దేవుడు తన జీవాన్ని ఊదినప్పుడు నరుడు జీవాత్మ అని రాయబడింది. దేవుని మాట విన్నంతకాలం దేవునితో సంబంధం కలిగిన వారు ఉన్నారు. దేవుని మాట ఎప్పుడైతే వారు వినలేదో మీరేరో దేవునితో సంబంధం తెగిపోయిన వారు ఉన్నారు. ఏదెను తోటలో నుండి తమరపడ్డ వారుగా ఉన్నారు. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున శారీరకంగా బ్రతికే ఉంటున్నాం, కానీ ఆత్మీయతలో సచ్చిన శవాలుగా చాలా మంది ఉన్నారు. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రికలో చెప్పిన మాట ఏంటంటే, మీరు అపరాధముల చేత పాపముల చేత మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తు కూడా బ్రతికించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం పాపములో ఉన్నటువంటి మనవలనే మన క్రీస్తు కల్వరి శిలువ మీద మన పాపాలన్నీ కూడా సిలువకేసి కొట్టివేసి మనకి ఉచితమైన రక్షణ మరి నిత్య జీవాన్ని, పరలోక రాజ్య వారసత్వాన్ని ఇచ్చాడు. అందుకే మనము దేవుని సొంత రక్షకుడుగా మనం ధరించుకొని ఆయన రాజ్య వారసులుగా ఉండి యుగయుగములు జీవించేటువంటి పరలోక రాజ్యములో మనందరం ఉండాలని అది దేవుని చిత్తమై ఉన్నది. అటువంటి కృపతో మనందరం కూడా నింపబడును గాక. ఆమేన్. స్తోత్రం నాయన మహోన్నతుడా, నీ ఘనమైన పాదాలకు వందనాలు అయ్యా. మరి ఇదిగో మీ అపరాధముల చేత మీరు చచ్చిన వారై ఉండగా క్రీస్తు మిమ్మల్ని బ్రతికించెను అని రాయబడి ఉంది. అట్లాగే అయ్యా మీరు మమ్మల్ని బ్రతికించటానికి సిలువలో ప్రభు మీరు ప్రాణం పెట్టారు. మేమందరం కూడా ఆత్మీయంగా బ్రతకాలి, యుగయుగములు నివాసం చేసే పరలోక రాజ్య వారసులు కావాలి. అటువంటి కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.